ఇది కొత్తగా వచ్చింది కాదమ్మా, మన పూర్వీకుల నుంచి అందరూ చీరల్లోనే నడిచారు, చీరల్లోనే పనిచేశారు, చీరల్లోనే పడుకున్నారు. సో మనం ఇప్పుడు కొత్తగా ఇది మనం వచ్చింది కాదు, ఇప్పుడు కొత్తగా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. చీరల్లో మనం నడవచ్చు, యోగా చేయొచ్చు, అన్నీ చేయొచ్చు, చీర అనేది మనకి ఫ్లెక్సిబుల్ అనేది చెప్తున్నాము. బట్ ఇది మన పూర్వీకులు అందరూ చేసిందే అనమాట. చీర అంటే మనం ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన విషయం కాదు. మనకి మనం పుట్టినప్పుడు మన అమ్మని మన అమ్మమ్మని కూడా మనం చీరలోనే చూసాం. వాళ్ళు ఎవరు నైటీలు వేసుకోలేదు, వాళ్ళు ఎవరు మోడర్న్ డ్రెస్సులు వేసుకోలేదు. అప్పుడు చీరలో కంఫర్ట్ ఉన్నది, ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు కూడా చీరలో కంఫర్టే ఉంది. అది చేనేత చీర అయితే మరి మన చెమటని పీల్చుకుంటుంది, మనకి చాలా హాయిగా ఉంటుంది అనమాట చేనేత దాంట్లో. కాబట్టి చేనేత చీర కట్టుకొని మనం నడవచ్చు, పడుకోవచ్చు, ఏ పనన్నా చేయొచ్చు. కానీ ప్రయాణాల్లో ఎక్కడ ప్రయాణం చేసినా చేనేత చీర కట్టుకుంటే ఒక రాయల్టీ, ఒక డిగ్నిటీ, అది మన నేటివిటీ. చీర అనేది మన నేటివిటీ.